Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనీష సంతోషంగా వచ్చి మిత్ర పక్కన కూర్చుంటుంది. మరోవైపు లక్ష్మి కూడా సంజయ్ పక్కన కూర్చొని పూజ చేస్తూ ఉంటుంది. మిత్ర మనీష పక్కన కూర్చున్నప్పటికీ తన దృష్టి అంతా కూడా లక్ష్మి మీద ఉంటుంది. పదే పదే లక్ష్మి వైపే చూస్తూ ఉంటాడు. మరోవైపు వివేక్ ఏమో జయదేవ్ దగ్గరికి వచ్చి, పెద్దనాన్న ఇంత జరుగుతున్న అన్నీ ఏంటి, ఇంకా తన మనసులో ఉన్న మాటను బయట పెట్టలేదు, కాసేపట్లో ముహూర్తం కూడా వచ్చేస్తుంది, మరి అప్పుడు కూడా అన్నయ్య తన మనసులో మాటను బయట పెట్టకపోతే ఎలా అని చెప్పి అంటూ ఉంటే, నాకు నమ్మకం ఉందిరా, మిత్రకు లక్ష్మి మీద ఎంతో ప్రేమ ఉంది, ఖచ్చితంగా వాడు ప్రేమని బయట పెడతాడు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక పంతులు గారు అలా రెండు జంటల చేత పూజ చేపిస్తూ ఉంటే ఇక అప్పుడే దీక్షితులు గారు మండపానికి వస్తారు. దీక్షితులు గారు అరవింద దగ్గరికి వచ్చి అమ్మ అరవింద అని చెప్పి పిలవగానే పీటల మీద కూర్చొని ఉన్న మనీష దీక్షితులను చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి, ఈ దీక్షితులు స్పృహలోకి ఎప్పుడొచ్చాడు? ఇప్పుడు గనక నా గురించి నిజాన్ని బయట పెట్టేస్తే ఈ పెళ్ళి ఆగిపోతుంది. ఇప్పుడు కనుక ఈ పెళ్ళి ఆగిపోతే ఇక జీవితంలో నేను మిత్రని సొంతం చేసుకోలేను అని చెప్పి మనీష ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. మండపం దగ్గర దీక్షితులు గారిని చూడగానే అరవింద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నేను నీతో కొంచెం మాట్లాడాలమ్మా అని చెప్పి దీక్షితులు గారు అరవిందతో అంటూ ఉంటే, ఇప్పటి వరకు మీరు చెప్పిన మాయ మాటలు చాలు, చేసిన మోసం చాలు, ఇక నేనేమీ వినదలుచుకోవడం లేదు అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. అది కాదు అరవింద, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావమ్మా అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే, ఇక అప్పుడు అరవింద, లేదు దీక్షితులు గారు, ఇన్ని రోజులుగా మీ మాయలో పడి నేను ఎంత మోసపోయానో ఈ మధ్య నాకు అర్థమైంది. అనవసరంగా లక్ష్మీ జాతకం వల్ల నా కొడుకు గండాల నుండి బయటపడతాడని నన్ను నమ్మించి నా కొడుకు జీవితాన్ని సర్వనాశనం చేశారు. పెద్దవాళ్ళు కాబట్టి మిమ్మల్ని ఏమీ అనలేకపోతున్నాను, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి అరవింద దీక్షితుల గారికి దండం పెడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న లక్ష్మి పీటల మీద నుండి లేచి నిలబడి, అత్తయ్యగారు ఒక్కసారి దీక్షితులు గారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల్లోనే వినండి అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ లక్ష్మి, ఇప్పటి వరకు నువ్వు ఈ కుటుంబానికి చేసిన సేవలు ఇక చాలు, ఇప్పుడు నీకు మా ఇంటికి ఎటువంటి సంబంధం లేదు, నువ్వు అనవసరంగా ఇందులో కలుగు చేసుకోవద్దు అని చెప్పి అరవింద లక్ష్మి మీద కూడా మండిపడుతూ ఉంటుంది. జయదేవ్ అరవిందతో, ఎందుకు అరవింద అలా మొండి పట్టు పడుతున్నావు, ఒక్కసారి దీక్షితులు గారు ఏం చెబుతారో వినొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అరవింద సరే అండి మీరు చెబుతున్నారు కాబట్టి ఏం జరిగిందో నేను వింటానని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు దీక్షితులు గారు, అమ్మ అరవింద, ఇన్ని రోజులు నేను నీ కళ్ళ ముందుకు రాకపోవడానికి ఒక బలమైన కారణం ఉంది. అదేంటంటే ఈ మనీష ఇన్ని రోజులుగా నన్ను రౌడీల చేత బంధించి ఉంచింది, అందుకే నీ కళ్ళ ముందుకి రాలేకపోయాను. ఈ మనీష చేసిన పని వల్ల నేను కోమాలకు కూడా వెళ్ళిపోయాను. ఈరోజే నేను కోమాల నుండి బయటకు వచ్చాను అని చెప్పి మనీష గురించి దీక్షితులు గారు అరవిందకి చెబుతూ ఉంటే ఇకప్పుడు మనీష ఒక్కసారిగా పీటల మీద నుండి లేచి నిలబడి, అంతా అబద్ధం ఆంటీ, ఈ దీక్షితులు లక్ష్మి ఇద్దరూ కలిసి మాయమాటలు చెప్పి మిత్రని నాకు దూరం చేయాలని అనుకుంటున్నారు, దయచేసి మీరు వాళ్ళ మాటలు నమ్మకండి ఆంటీ అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇకప్పుడు లక్ష్మి, ఇన్ని రోజులుగా నువ్వు చేసిన మోసం చాలు మనీష, నా దగ్గర ఇన్ని రోజులు సాక్ష్యాధారాలు లేవు కాబట్టి నీ గురించి నిజాన్ని బయట పెట్టలేదు, కానీ ఇప్పుడు నీ పాపం పండే రోజు వచ్చేసింది, దీక్షితులు గారు వచ్చేశారు అని చెప్పి లక్ష్మి అరవిందతో, అత్తయ్య గారు నిజానికి నా జాతక ప్రభావం వల్లే మిత్రగారు గండాల నుండి బయటపడుతున్నారు అనేది వాస్తవం, కానీ మనీష దొంగ బాబాని తీసుకువచ్చి కావాలనే మీకు లేనిపోనివన్నీ నా మీద కల్పించి చెప్పి మీకు నా మీద ద్వేషం కలిగేలాగా చేసింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇకప్పుడు మనీష, చూసారా ఆంటీ, లక్ష్మి విడాకులు తీసుకుని మరొక పెళ్లి చేసుకుంటున్నట్టుగా నాటకం ఆడి మరొక వైపు కావాలని నన్ను మిత్రకి ఎలా దూరం చేస్తుందో, దయచేసి మీరు తన మాటలు నమ్మొద్దు. ఒకసారి నేను నా ప్రేమను త్యాగం చేసి లక్ష్మికి మిత్రకి దగ్గరుండి మరీ పెళ్లి జరిపించాను. ఇప్పుడు మరొకసారి మిత్ర నాకు దూరం అయితే నేను తట్టుకోలేను, నేను ఈ మండపంలోనే చచ్చిపోతాను అని చెప్పి అలా మనీష అంటూ ఉంటే ఇక మనీష మాటలు నమ్మి అరవింద, ఇక చాలు ఆపుతావా లక్ష్మి, దీక్షితులు గారితో కలిసి నువ్వు కూడా నాటకాలు మొదలు పెడుతున్నావా అని చెప్పి ఎవరు ఎన్ని చెప్పినా సరే నేను నా నిర్ణయాన్ని మార్చుకునేది లేదు, మనీషకి మిత్రకి ఈ మండపంలోనే పెళ్లి జరుగుతుంది అని చెప్పి అరవింద తన నిర్ణయాన్ని చెప్పేస్తుంది. ఇక దాంతో దీక్షితులు గారు ఏమీ చేయలేక ఇప్పుడు నేను మనీషానే ఇదంతా చేసిందని చెప్పడానికి రుజువులు ఎలా తీసుకురావాలి అని చెప్పి ఆలోచనలో పడతారు. ముహూర్తానికి టైం అవుతూ ఉంటుంది. ఇక దాంతో పంతులు గారు తాళి కట్టమని చెప్పి మిత్రకి సంజయ్కి చెబుతూ ఉంటారు. మరోవైపు సంజన స్పృహలోకి వస్తుంది. ఇదేంటి, మనీష ఎందుకు నన్ను ఇలా అన్నయ్యకి నిజం చెప్పకుండా కట్టిపడేసింది?
ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పెళ్ళి జరగకూడదు, అన్నయ్యకి వదిన గురించి నిజం తెలియాలి అనుకొని సంజన బలవంతంగా తన కట్లను విప్పుకొని మండపం దగ్గరికి అలా మెల్లిగా బయలుదేరి వస్తూ ఉంటుంది. మరోవైపు దీక్షితులు గారు ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మికి అన్యాయం జరగకూడదు, లక్ష్మి కనుక మిత్ర జీవితంలో నుండి వెళ్ళిపోతే అప్పుడు నందన్ కుటుంబానికి అరిష్టం చుట్టుకుంటుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, అరవిందకి రుజువులు చూపించి ఈ పెళ్లిని ఆపాలి అనుకుని దీక్షితులు గారు తనకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన్ని వెంట పెట్టుకొని మండపానికి బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక ఇంతలో మిత్ర మనీష మెడలో తాళి కట్టబోతూ ఉంటే అప్పుడు సంజయ్ కూడా నిజంగానే లక్ష్మి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి ఒక్కసారిగా ఆ తాళిని తీసి విసిరి కొడుతుంది. ఇక లక్ష్మి తాళిని తీసి విసిరి కొట్టడంతో అంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మిత్ర గారు, ఇప్పటికైనా మీ మనసులో ఉన్న మాటను బయట పెడతారేమోనని నేను ఇప్పటి వరకు ఎదురు చూశాను. నిజానికి నేను సంజయ్ని పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు, ఇదంతా కేవలం ఒక నాటకం మాత్రమే అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇంతలో సంజన పరిగెత్తుకుంటూ మిత్ర దగ్గరికి వస్తుంది. అన్నయ్య, నువ్వు ఇన్ని రోజులుగా వదిన్ని అపార్థం చేసుకున్నావు, నిజానికి అసలు వదిన అబార్షన్ చేయించుకోలేదు, తను ప్రెగ్నెంటే కాదు, నా కోసం వదిన నిందను తన మీద వేసుకుంది, అసలు ప్రెగ్నెంట్ అయింది, అబార్షన్ చేయించుకుంది నేను అని చెప్పి సంజన మిత్రకు నిజం చెప్పేస్తుంది. నీతో ఈ విషయం చెప్పాలని నేను వస్తూ ఉంటే మనీష నా తల మీద కొట్టింది అని చెప్పి స్పృహ కోల్పోయేలాగా చేసిందంటూ మనీషా గురించి సంజన నిజం చెప్తుంది. మిత్ర, వీళ్ళంతా కలిసి ఒకటయ్యి నిన్ను నా నుండి దూరం చేయాలనుకుంటున్నారు అని చెప్పి మనీష మిత్రతో, నువ్వు వీళ్ళ మాటలు నమ్మొద్దు మిత్ర, తాళి కట్టు అని చెప్పి మిత్ర చేతికి తాళిస్తూ ఉంటే ఇక అప్పుడే దీక్షితులు గారు డాక్టర్ని తీసుకువచ్చి, అమ్మ అరవింద, ఇన్ని రోజులు నేను నిజంగానే కోమాలో ఉన్నానంటే నువ్వు నమ్మలేదు కదా, నాకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ని వెంట పెట్టుకుని వచ్చాను, కావాలంటే నువ్వు ఆయన్ని అడగమ్మా అని చెప్పి దీక్షితులు గారు డాక్టర్ గారు మీకు తెలిసిన నిజాలు చెప్పండి అని అంటూ ఉంటే ఇక అప్పుడు ఆ డాక్టర్, అవునండి, కొద్ది రోజుల క్రితం దీక్షితులు గారి తల మీద రౌడీలు బలంగా కొట్టడంతో ఆయన మా దగ్గరికి వచ్చారు, లక్ష్మి గారి దగ్గరుండి ఇన్ని రోజులుగా దీక్షితులు గారికి ట్రీట్మెంట్ చేయించారు అని చెప్పి డాక్టర్ అరవిందకి అన్ని నిజాలు చెబుతారు. ఇక ఆ తర్వాత మనీషా, మిత్ర ప్లీజ్ మిత్ర, దయచేసి నువ్వు వీళ్ళ మాటలు నమ్మి మన పెళ్ళిని ఆపేయొద్దు, ఈ మండపంలోనే ఎలాగైనా సరే మన పెళ్ళి జరిగిపోవాలి, తాళి కట్టు మిత్ర అని చెప్పి మనీష తాళిని మిత్ర చేతికి ఇస్తూ ఉంటే ఇకప్పుడు మిత్ర మనీష చెంప పగలగొడుతూ, చూడు మనీషా, ఇన్ని రోజులుగా నువ్వు ఏమేం చేశావో అవన్నీ కూడా నాకు తెలుసు. చేసినవన్నీ నువ్వు చేసి లక్ష్మిని ఇరికించాలని చూడకు. ఇన్ని రోజులుగా నా ప్రతిరూపాన్ని లక్ష్మి చంపేసిందనే బాధ నాలో ఉండేది. అందుకే నేను తన మీద కోపాన్ని పెంచుకున్నాను. కానీ ఇప్పుడు సంజన ద్వారా అసలు నిజమేంటో నాకు తెలిసింది. ఇదంతా తెలిసిన తర్వాత నేను లక్ష్మిని దూరం చేసుకోవాలని అనుకోవడం లేదు. లక్ష్మిని నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను అని చెప్పి మిత్ర నన్ను క్షమించు లక్ష్మి, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను అని చెప్పి లక్ష్మికి క్షమాపణ చెబుతాడు. నిజాలన్నీ తెలుసుకున్న తర్వాత అరవింద కూడా మనీషా చెంప పగలగొడుతూ, మిత్ర నీ తల్లిగా ఇప్పుడు నేను నిర్ణయం తీసుకుంటున్నాను. లక్ష్మియే నీ భార్య, నువ్వు లక్ష్మి మెడలోనే తాళి కట్టు అని చెప్పి అరవింద చెప్పడంతో ఇక మిత్ర లక్ష్మి మెడలో తాళి కట్టేస్తాడు.